హలో అందరికీ, మళ్ళీ ఒక వీడియోతో వచ్చాను. ఈసారి అసలు నేను ఇంకా వదిలేద్దాం అనుకున్నా ఈ ఈ అదే ఈ పెంటపేకి గురించి. ఏముంది ఇంకా అదే ఊరికే నేను ఊరికే ఏమిటి మాట్లాడేది, ఆమె మాట్లాడుతుంది కదా ఒక సంవత్సరాలు సంవత్సరాల నుంచి అనుకుంటా ఈమె మీద పడి, ఎవరు చెర్రీ శతాక్షి ఛానల్ వాళ్ళ మీద పడి. కానీ నేను అట్లా మాట్లాడలేను, ఎందుకంటే ఊరికే ఒక మనిషిని నేను పొద్దుగూకులు అట్లా అనలేను. కానీ ఈమె ఓ ఆమె కంటెంటే ఏమని అనటం అంతే తప్పిస్తే ఆమెకి మార్ఫింగ్ చేసి ఆ ఫోటోలు మార్ఫింగ్ చేసి ఆమె దాంట్లో పెట్టుకోవటం ఇంకా అవన్నీ ఆమె కంటెంట్ ఆమె ఆమె ఒక టైప్ అయిన మెంటాలిటీ అనిపిస్తుంది. ఎందుకంటే మూడేండ్లు ఒక మనిషిని పట్టుకొని పిచ్చి పిచ్చి పిచ్చిగా ఏమంటారు, ఆమె అట్ట కూర చేసుకుంది, ఆమె అబ్బు వండుకుంది, ఇట్ట బువ్వ వండుకుంది, ఆమె పచ్చడి ఇట్ట నూరుకుంది, ఆమె అంటే ఆమె ఇష్టం, ఆమె ఎట్లన్నా నూరుకుంటుంది. అది పోయేది మన నోట్లలోకి పోదు, ఆమె కడుపులోకే పోయిద్ది, ఆమె తింటుంది, ఆమె ఏమయ్యిద్ది, మరి మనకెందుకు ఊరికే గోగు ప్రతిదానికి ఆమె ఇట్టేసింది అట్టేసింది అంటే ఇంట్లో కూడా ఇట్లనే వంకలు చెప్తావా? ఆ టీవీలలో ఎవరో ఒక ఆమె ఏదో చేస్తేనే, ఎవరో అన్నోన్ పర్సన్ ఆమె ఏదో చేసి ఎట్లా కూరలు వండుకుంటేనే ఇట్లా చేసింది అట్లేసింది అట్లేసింది అని అనుకుంటా డిస్కషన్ పెడతారు కదా. ఈరోజు ఆమె అన్నం తిన్నవా అంది, అన్నం తిన్నవా అని ఎంత దీర్ఘంగా తీసింది, ఆ దీర్ఘం ఎందుకు అట్లా తీసింది? ఇట్లాంటి మాటలతోటి అన్నెసెసరీ నాన్సెన్స్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. పనికి మళ్ళీ మా మాటలు ఏ ఒక్క రూపాయి రాదు, ఏది రాదు, కానీ ప్రతి ఒక్క దానికి అదే అంటారు కదా, పి ఏదో బిస్బిల్లా అని పితి పితి బిస్బిల్లా అని ఏదో అంటారు. ప్రతి ఒక్క దానికి తప్పులు తీసుకుంటూ కూర్చుంటే జీవితమే తప్పుకుంటుంది. సరే ఇంక ఈ ఈ వేషాలు వేసుకుంటాయి ఎంతసేపటికి ఒక మనిషిని మూడేండ్లు నాలుగేండ్లు నాకు అట్లా టైం వేస్ట్ చేయలేను. ఎందుకంటే ఊరికే ఒకరి మీద పిచ్చి పిచ్చిగా అట్లా మాట్లాడటం అట్లా నాకు ఏదో అనిపిస్తుంది. ఇంకా ఆ బ్యాచ్ మొత్తానికి అసలు ఎట్లుంది, ఒకప్పుడు నేను చూసిన దాన్ని బట్టి నేను ఒక బ్యాచ్ అంతా తగిలింది, ఒక బ్యాచ్ ఈ బ్యాచ్ ఏమతోటి ఉంది, పెంటపేకతోటి ఇంకొక బ్యాచ్ ఉంది, ఇంకో బ్యాచ్ అంటే ఆ ఒక్కదాన్నే చేశారు, ఆ ఒక్కటి ఒకటి అన్నమాట. ఆమె అట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది అంటే వీళ్ళు కూడా అవును ఆమె అట్లాంటిది ఇట్లాంటిది ఇట్లాంటిది అని ఆ ఒక వ్యక్తిని ఆడ ఆమెను పట్టుకొని కయ్య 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 అనుకుంటే ఆమె మీద పడ్డారు ఈ బ్యాచ్ అంతా. పడి పడి తర్వాత ఒకసారి మరి ఏమన్నా అనిపిస్తే ఆ బ్యాచ్లో ఒక్క మనిషికి అయ్యో ఎందుకు లేండి ఆడట వనంగానే ఆమె వెంటనే నాకు వ్యతిరేకంగా మాట్లాడతావా, నిన్ను చూడు, నేను నిన్ను మీ పిల్లల్ని మీ అదే నాలుగు తరాల వాళ్ళని అటు నాలుగు తరాలు ఇటు నాలుగు తరాలని తిడతా, నువ్వు నాకు సపోర్టు చేయకపోతే అని అంట అంటది. ఇప్పుడు మనుషుల్లో అందరూ, నేను కూడా నాదే నాలో కొన్ని మాటలు మాట్లాడితే నేను కొన్ని మాటలు మంచి మాటలు మాట్లాడతా, ఏమో నాకు తెలియకుండా కొన్ని చెడ్డ మాటలు కూడా మాట్లాడుతుండొచ్చు. మనిషి అన్నాక పర్ఫెక్ట్ మిస్టర్ పర్ఫెక్ట్ అనేవాళ్ళు మిస్ పర్ఫెక్ట్ అనేవాళ్ళు ప్రపంచంలో ఎవ్వరూ లేరు.
కొన్ని మంచి ఉంటుంది, దబాల తెలియక కొన్ని తప్పు మాటలు కూడా మాట్లాడతారు. అట్లాంటప్పుడు పక్క వాళ్ళు ఎందుకండి ఇట్లాంటి మాటలు అని ఒకవేళ అనిపిస్తే అది పాజిటివ్గా తీసుకోవాలి, నెగిటివ్గా తీసుకోవాల్సినంత అవసరం ఏముంది? అవునేమో ఎందుకు ఈ మాటలు, ఆమెని ఆమెని తిట్టుకుంటా నా నోరు ఎందుకు పాడు చేసుకోవటం, నాకు ఎందుకు బీపీ తెప్పించుకోవటం, నా నోరు గబ్బు కావటం ఎందుకు, ఆమె ఎవరో ఏందో చేస్తుంది, నాకేమన్నా రూపాయి ఏమన్నా ఆమె వల్ల లా ఏమన్నా ఇదవుతుందా, ఆమె నాదేమన్నా తీసుకుందా, ఇట్లాంటివి కూడా అనుకోకుండా ఎవరన్నా ఎక్స్ట్రా ఎందుకు లేండి అనగానే ఇంకా వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి ఈ బ్యాచ్ అంతా గొడవ పెట్టుకొని మరి ఇంక ఏమేమి పెట్టుకున్నారో ఏమయ్యిందో ఇటు బ్యాచ్ గొడవలు పెట్టేసుకొని ఇంకా అయిపోయింది. కానీ ఈమె మాత్రం అందులో కూర్చొని ఈమెను తిట్టుకుంటే, ఎందుకంటే ఈమె ఆదాయమే అది కదా, ఆమెను తిట్టడమే కదా, ఆమె తిడితే ఈమెకి ఎంతో అంత పైసలు వస్తుంటాయి, అందుకే నేను తిడతా ఉంటా అనుకుంటా ఈ పెంట పీకి తిడతానే ఉంది లక్ష్మమ్మ. ఈ లక్ష్మమ్మ ఇట్లా తిడతా ఉంటే లక్ష్మి ఆడేమవుతుంది, ఇంక ఈ బ్యాచ్ నిమ్మలంగా వెళ్ళిపోయింది, ఎవరి దారులు తీసుకున్నారు, వాళ్ళకు కూడా బోరు కొట్టిన ఏముంది ఎంతసేపటికి ఆమె తిట్టడం అంతే కదా, ఇంకేమి లేదు, వేరే వాళ్ళ పర్సనల్ లైఫ్ని ఊరికే గెలుకుతా, కానీ మూడు ఏళ్ళు మనల్ని కూడా చూపిస్తుంటే అది మర్చిపోయి పక్కన వాళ్ళని గెలుకుతా గెలుకుతా పక్కనే వాళ్ళని చూపించుకుంటా తిడతా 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 అనుకుంటా ఆమె తిట్టుకుంటా కూర్చుంది. ఇంకా వీళ్ళకి కూడా తీసుకొచ్చేసి ఏమో ఇట్లా చేస్తుంది అనేసి వీళ్ళు కొంచెం కామ్ అయిపోయారు, కొంతమందిని వీళ్ళని కూడా తిట్టి పడేసింది. ఇప్పుడు ఇదంతా కొత్త బ్యాచ్ వచ్చింది మళ్ళీ. ఈ కొత్త బ్యాచ్ మళ్ళీ కూర్చొని కొత్త బ్యాచ్ కొత్త అయ్యి కొత్త వాళ్ళంతా ఇంకా మళ్ళీ వేరే వాళ్ళు వచ్చేసి అది ఇట్లా అట్లా అనుకుంటా మళ్ళీ ఆమె గురించి ఆమెను వేసుకుంటా కూర్చున్నారు. సరే ఆమెను ఇంకా మళ్ళీ ఏం లేదు, వీళ్ళందరి టార్గెట్ ఆమె, ఇంకా ఆమె ఏం మాట్లాడదు, ఆమె మిమ్మల్ని కేరే చేయట్లేదు, ఆమె పైకి పైకి మిమ్మల్ని చూడకుండా మీ మించి మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఎత్తుకు ఎక్కుకుంటూ పోతుంది. మీరందరూ ఇంకా అట్లనే డౌన్గా ఉన్నారు, ఆమె మీకంటే ఎక్కువనే వ్యూ వ్యూవర్స్ ఎక్కువ ఉన్నారు, సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు, అదే ఫాలోవర్స్ కూడా ఎక్కువ పెంచుకుంది. ఆమె ఏం మాట్లాడట్లేదు, ఆమె మాట్లాడకుండటమే మీకు చెప్పు దెబ్బలాగా తగులుతున్నాయి. ఆమె వ్యూస్ సబ్స్క్రైబర్స్ అంతా పెరుగుతూ ఉంటే నువ్వెంత కూర్చొని హే ఇది చేసింది, బెట్టింగ్ యాప్లు చేసింది ఆమె అనుకుంటే ఒక మెసేజ్ పెడతా ఉంది. కానీ నేను పెద్ద కేర్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే ఈ చెత్తను నేను కేర్ చేయదలుచుకోలేదు. అట్లా ఇట్లా బెట్టింగ్ యాప్లు పెడుతుంది, బెట్టింగ్ బెట్టింగ్ ఓ ఆమె బెట్టింగ్ పెడుతుంది అంటే బెట్టింగ్ పెట్టి ఆమె ఎన్ని కోట్లు సంపాదించింది, ఒక వెయ్యి కోట్లు దాకా సంపాదించి ఉంటుందా? ఇప్పుడు తెలంగాణ ఆంధ్రాలో మొత్తంలో ఆమె కంటే కూడా మోసం చేసిన జనాలు చాలామంది ఉన్నారు, మోసపోయిన జనాలు ఆమె కంటే కూడా ఎక్కువ మందిని మోసం చేసిన జనాలు వేరే వాళ్ళు ఉన్నారు, మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళ తరపున ఎందుకు మాట్లాడట్లేదు, ఒక్క ఈమె తరపున మాత్రమే మాట్లాడుతుంది. ఇట్లాంటి ప్రశ్నలు రాకూడదు, రైజ్ చేయకూడదు. రైజ్ చేస్తే వాళ్ళని బూతులో బూతులు ఇంక అయిపోయింది, ఆ బూతులు కూడా మాట్లాడలేని బూతులు. అందుకే కొంత విన్నాక వినే వాళ్ళకు కూడా నేను మాట్లాడుతున్న మంచిగా బూతులు అనుకుంటున్నావు, కానీ ఇవనుకుంటుంది. కానీ కానీ వినే వాళ్ళకు కూడా కొన్ని రోజులు విన్నాక ఏంది ఇంత చి ఈమె ఇంత బ్యాడ్ పర్సన్ ఏంది గలీజ్ కనిపిస్తుంది, గలీజ్ కనిపించే వెళ్ళిపోతున్నారు. ఏంది ఎందుకు ఇట్లా అనగానే ఇంకా తిట్టులు వాళ్ళ, అదే నేను చెప్పేది వాళ్ళ తరాలని వాళ్ళ పిల్లల్ని ఎంత నీచంగా రాస్తున్నావు, ఎంత నీచంగా తిడుతున్నారు, అంత నీచంగా నేను ఎక్కడా చూడలేదు. ఎంత దిగజారిపోయి అంటే అంత దిగజారిపోయి, ఓ నేను బెట్టింగ్ యాప్లు నేను ఏందో చేస్తున్నంటే నీకు అంత ప్రాబ్లం ఉంటే లా ఉంది, లాలో ఎందుకు పోయి కంప్లైంట్ చెయ్యి, ఒక కేసు వెయ్యి, ఇగో ఆమె బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తుందని, ఆమె ఈ బెట్టింగ్ యాప్లు ఎట్లా చేస్తుందని పోలీసులకి చట్టానికి లేని దురద మీకే ఎందుకుంది? ఇవన్నీ బెట్టింగ్ యాప్లు అయిపోతాయా? నువ్వు పోయి రోజు ఒక వీడియోలో మీటింగ్ పెట్టి అందరు ఆడవాళ్ళని కూర్చోబెట్టి అట్లా ఇట్లా అని ఒక అమలక్కల ముచ్చట్లు పెట్టంగానే అయిపోయి బెట్టింగ్ యాప్ అంతా ఆమె చేసింది. నీకు అంత ప్రాబ్లం ఉంటే పో లాని అప్రోచ్గా, అంత దమ్ము లేదు. ఆమె బెట్టింగ్ యాప్లు చేస్తుంది, నా దగ్గర ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, పోయి నేను ఏందో చేస్తా అని. ఇంకోటి ఏమో బెట్టింగ్ యాప్లు బెట్టింగ్ యాప్లను ఏదో ఒక సాకు చూపిస్తున్నారు. కానీ బెట్టింగ్ యాప్లు ఏమన్నా ఒక్కొక్కరు ఏమైనా వంద కోట్లు ఏమైనా తీశారా? ఈ వంద కోట్లు వెయ్యి కోట్లు చేసిన వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడరు. ఇక్కడ ఒక సీన్ క్రియేట్ చేసి ఈ స్క్రీన్ సీన్ ఏంటంటే డైవర్ట్ చేసేసి వాళ్ళ ఎవరికో డబ్బులు రావాలా, అందుకే వాళ్ళు వాళ్ళకి వ్యూస్ రావాలా, అందుకనే ఈ సీన్ క్రియేట్ చేశారు. వీళ్ళు ఏమైనా వెయ్యి కోట్లు వంద కోట్లు అట్లా ఏమైనా చేశారా? వెయ్యి కోట్లు వంద కోట్లు, అరే మన ఎదురుగా మన భూములు ఆక్యుపై చేస్తుంటే నోరు మూసుకొని కూర్చొని ఉన్నాం, అట్లా ఉంది పరిస్థితి. కానీ కాదు, ఓ అట్లా ఇట్లా అనవసరంగా ఏదో చిన్నది ఏదైనా ఉంటే దాన్ని పట్టుకొని చూడండి చూడండి అంటే ఎవరైనా కూడా ఎందుకు చేస్తారు? ఎవరు వీళ్ళు చేసిన వాళ్ళంతా పెద్ద డబ్బులున్నోళ్ళు, రిచ్ ఫ్యామిలీ వాళ్ళు కాదు కదా వీళ్ళు. ఇప్పుడు చేసిన వాళ్ళు ఇప్పుడు చూపిస్తున్నారు. కానీ ఈమె కూడా రిచ్ ఫ్యామిలీ కాదు, ఈమె బతుకు తెరువు కావాలా. ఈమె బతుకు తెరువు కోసం అప్పుడు ఏమనుకుంది, అరే నాకు బెట్టింగ్ యాప్ ఏదో వాళ్ళు వచ్చి డబ్బులు ఇస్తామంటే చేస్తుంది. ఏదైనా కూడా ఫేక్ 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 అంటే ఫేక్ ఎవరు ఫేక్ కాదండి, ఫేక్ ఎవరు ఫేక్ కాదు. సినిమా వాళ్ళందరూ నేను సంతూర్ రాసుకొని నేను అప్సరస అయిపోయా అంటే అప్సరస అయ్యిందా, కాసేపు మేకప్ రాసి ఆ లైట్లు పెట్టేసి అన్నీ పెట్టేసి చుట్టుగా చూడండి సంతూర్ ఇట్లా స్నానం చేయంగానే ఇట్లా అయిపోయారు అని అడ్వర్టైజ్మెంట్స్ వస్తే అట్లా అయిపోతున్నారా? అది ఫేకే కదా. ఆ మాత్రం బుర్ర లేదు. జీవితమే ఫేకు, అందరం ఫేకే చేస్తున్నారు, అందరు ఫేక్ జీవితాలే జీవిస్తున్నారు. మరి వాళ్ళ గురించి మాట్లాడరేందుకు? సంతూర్ అనగానే ఓ యంగుగా అయిపోయింది, ఒక ముసలిదాన్ని తీసుకొచ్చి సంతూర్ రాయంగానే ఓ యంగు అయిపోయింది, ఇంకా ఏముందా పదహారేళ్ళ పడుచు పిల్ల అయిపోయింది చూడండి అనేసి చూపిస్తే అది మనం చూస్తూనే ఉన్నాం టీవీలో. మరి అది ఫేక్ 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 అని ఫేక్ అనట్లే ఎందుకు? ఇవి కూడా ఏది ఇందులో వాళ్ళు కూడా లావు తగ్గటం సన్నగా కావటం ఆమె ఫేక్ చేసుకొని మేకు చేసుకున్నా కూడా వీళ్ళు కూడా ప్రమోట్ చేస్తూనే ఉన్నారు. టీవీలలో చూస్తే కనుక అబ్బో మేము ఇంత బరువు తగ్గాం అంత బరువు తగ్గాం సినిమాలో వాళ్ళు కూడా ఆడ వాళ్ళు అయ్యేది ఏమి ఉండదు.
జీవితం అసలు యూట్యూబ్లోనే ఫేక్ ఫేక్ జీవితాలే జీవిస్తున్నారు. అసలు ఒరిజినల్ జీవితాలు వచ్చి మీ జీవితాలు మీరు చెప్పండి, అప్పుడు ఏమేమి జీవితాలు ఎట్లుంటాయి? ఏంటంటే ఏదైనా బతుకు తెరువు, ఎవరి బతుకు తెరువు కోసం వాళ్ళకి డబ్బులు కావాలా, ఆ బతుకు తెరువు కోసం వాళ్ళు ఏదో ఇవన్నీ చేసి డ్రామాలు ఆడుతున్నారు. మీకు ఫేక్ అని తెలిస్తే పోవద్దు. వాళ్ళే ఆమె చెప్పేది ఫేక్ జ్యోతిష్యం అని అంటే మీరు అసలు కేర్ కూడా చేయొద్దు, పోవద్దు. నువ్వే కూర్చొని ప్రమోట్ చేస్తున్నావు, నీ నోరు కయ్యా కయ్యా పెరుగు పచ్చడి పెరుగు పచ్చడి అనుకుంటే నీ నోటితోటే అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నావు జనాలందరికీ. ఆమెకు అంతమంది అంత ఫాలోవర్స్ ఎట్లొచ్చారంటే ఒక ఛానల్ పెట్టి నువ్వు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నావు పెరుగు పచ్చడిని. ఆమె అట్ట అట్ట అంటే ఎవరు ఈమె అనేది ఎప్పుడు మూడు నాలుగేళ్ళ నుంచి అవుతున్నట్టు ఉంది ఇది, మూడు నాలుగు ఐదు ఆరేళ్ళ నుంచి అయ్యేసరికి ఆమెకు మంచిగా అడ్వర్టైజ్మెంట్ వచ్చేసింది. అందరు ఏంది వీళ్ళది అనేసి అట్లా నాలుగు నాలుగు నోట్లలోంచి పోయింది. ఆమె బాగానే సంపాదించుకుంటుంది, బాగానే ఉంది. నువ్వు ఈడ కూర్చొని నీ నోరు పాడు చేసుకొని నీ బీపీ పెంచుకొని నువ్వు అందరినీ మీటింగ్ పెట్టి ఇది ఇట్లా ఇట్లా అంటే నీకు కూడా ఎంతో కొంత వస్తూనే ఉంది. మానిటైజేషన్ కాలేదు, ఆమె ఆపిందంటే ఆమె ఏమన్నా పెద్ద ఏమన్నా అది మానిటైజ్ అయితే అక్కడ కూర్చొని యూట్యూబ్ యూట్యూబ్లో అంటే ఆ యూఎస్లోనో ఎక్కడనో కూర్చొని ఉంటారు వాళ్ళు, ఏం చేయాలి ఏంది అని వాళ్ళు చూస్తుంటారు. కానీ అట్లా కాదు, ఇది ఇట్లా కథలు చెప్తే కనుక అవును అవును కాదు, ఫాలోవర్స్ అంటే ఇంక అట్లనే ఉన్నారు కదా కొంతమంది గుడ్డి ఫాలోవర్స్, చదువుకున్న వాళ్ళు కూడా అట్లనే ఉన్నారు. ఒక మనిషి ఏదో చెప్తే కనుక అవును అనుకుంటా. కాకపోతే ఇప్పుడు ఇంక వీళ్ళందరూ కూర్చొని అందరు కూర్చొని ఏదో ఇప్పుడు ఏ వ్యక్తి గురించి కానీ రెండు రకాలుగా ఆలోచించాలి, నెగిటివ్ పాయింట్ ఆలోచించాలి. మామూలుగా ఏ విషయాన్ని కానీ ఏ పరిస్థితి గురించి కూడా నెగిటివ్గా ఆలోచిస్తాం, పాజిటివ్గా ఆలోచిస్తాం. నెగిటివ్గా ఆలోచిస్తే ఏముంది, పాజిటివ్గా ఆలోచిస్తే ఏముంది అనేది. నెగిటివ్గా ఆలోచించి నువ్వు ఎంతసేపటికి ఆమె ఇట్లుంది, ఆమె అలా ఉంది, ఆమె ఇది ఉంది, ఆమె అది ఉంది అంటే అసలు నువ్వెందుకు ఆమె మీదనే చేస్తున్నావు? ఆమెలాగా ఎక్స్పోజింగ్ అసున ఎవరు ఆమె ఆమె అనసూయ అనే ఆమె, ఆమె సినిమాలలో ఆమె యాక్టింగ్ చేస్తుంది కదా, ఆమె విపరీతమైన ఎక్స్పోజ్ చేస్తుంది, ఆమె కూడా అట్నే వేసుకొని మాలల్లోకి పోతుంది. మరి ఆమె గురించి ఎందుకు చెయ్యవు? ఎందుకంటే భయం. వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఊరికి ఒక్క మనిషి గురించి చేసేటప్పుడు ఆమె గురించి ఎందుకు చెయ్యవు? వేరే వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారు కదా, వాళ్ళ గురించి కూడా బెట్టింగ్ యాప్లు అదో ఇదని. నీకు అంత ధైర్యం ఉంటే, నీకు అంత దమ్ముంటే నువ్వు పోయి ఆమె మీద లీగల్ యాక్షన్ తీసుకొని నీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే. అంతేగాని ఇక్కడికొచ్చి నువ్వు యూట్యూబ్లో కూర్చొని ఈ గలీజ్ అంతా మాట్లాడుకుంటా ఉంటే కనుక గలీజ్గానే ఉంటుంది. అందరి ఏంది ఇట్లా మాట్లాడుతున్నామంటే వాళ్ళని కూడా చేసుకుంటున్నాం. చూడు నీ గురించి ఎట్లాంటి నీచమైన కామెంట్స్ పెడుతున్నారు, నీకు తెలియదు. అంత నీచమైన కామెంట్స్ పెట్టించుకోవాల్సినంత అవసరం ఏముంది?
నీవు నువ్వు ఆ షిరిడి చేత నీచమైన కామెంట్లన్నీ పెట్టించు. షిరిడి డ్రాఫ్టింగ్ ఆ నీచమైన కామెంట్లు పెడితే వేరే వాళ్ళు లేరు. నీచమైన కామెంట్లు పెడతానికి వాడు అంత నీచమైన షిరిడి అనేవాడు నా మీద పిచ్చి కామెంట్లు పెట్టినా కూడా పెట్టే ఉంటాడు. ఎందుకంటే మీ అదే కదా మీది. అంత పెట్టినా కూడా నేను నీ అంత రియాక్ట్ కాలేదే. అదే నిన్ను అనుంటే మాత్రం ఈమె పెరుగు ఏమని అనుంటే మాత్రం ఓ ఏమి తిట్లు తిట్టేది, ఏమి నోట్లో నుంచి ఏమి గబ్బు మాటలు వచ్చి. నేనేం రియాక్ట్ కావట్లే. ఎందుకంటే రోడ్డు మీద పోతుంటే కుక్కలు మొరుగుతూ ఉంటాయి. ప్రతి కుక్కరికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు. అది డీసెంట్ అది అన్నమాట. ఎందుకంటే దాన్ని ఏమంటారు, దాన్నే అంటారు ఏమని సంస్కారం అని. ఇంకా నువ్వేమో అది నేర్పించలేదు కదా. ఆడ వాడిని కూర్చోబెట్టి ఒక ఇదిలాగా మా అబ్బాయికి డబ్బులు కావాలా, మా అందరికీ ఇది చేస్తాడు, ఏంది ఎడిటింగ్ చేస్తాడు. ఎడిటింగ్ అంత టైం ఎందుకు వేస్ట్? వేరే ఉద్యోగం లేదా? ఏమి ఉద్యోగం సద్యోగం లేదా? అడుక్కునే అంత స్టేజ్కి పోవాల్సినంత అవసరం ఏముంది? ఆడ పెరుగు పచ్చడి అడుక్కోవట్లేదు, ఏమి మీరు అడుక్కుంటున్నారు. డబ్బులు దేంటి డబ్బులు దేంటి. మూడేళ్ళ నుంచి ఉన్నాను ఈ ఛానల్. ఆమె అట్ట చేసింది ఇట్ట చేసింది, మానిటైజ్ అంటే మానిటైజేషన్ ఏమి ఉండదు, అదంతా అబద్ధాలు. వేరే వాళ్ళకి చెప్పు ఇట్లాంటి కథలు కహానీలు. అర్థమైందా? తెలిసిన వాళ్ళకి యూట్యూబ్ అంటే ఏంది, ఎట్లా నడిచిద్ది అని తెలిసిన వాళ్ళకి ఇవన్నీ చెప్పి కహానీలు చెప్తే ఎట్లా? కొద్దిగా ఏమన్నా వ్యతిరేకంగా నీకు అట్లా ఎందుకు, అది కూడా బూతులతో కాదు మామూలు మాటలతోటి ఎందుకులే అని అంటే వాళ్ళని తిట్టుకోవటం, వాళ్ళని బూతులు తిట్టడం, వాళ్ళని అది ఇది అనటం, ఇంకా మొదలు పెట్టడం, ఇంకా నువ్వు చుట్టూన్న బ్యాచ్ దగ్గరికి అట్లా ఇట్లా అని తిట్టడం. ఓ ఏమి బూతులు తిడతావు, ఆ బూతులు అసలు వినబోద్దు, వినాలని కూడా అనిపించదు. అట్లాంటి బూతులు తిట్టేస్తావు. అది లైవ్లో చిన్న పిల్లల దగ్గర నుంచి తిడతావు. నిన్నేమన్నా అన్నారా ఆ పిల్లలు కానీ? అట్లా ఇట్లా వాళ్ళు అట్లా ఇట్లా ఎందుకు నీకు నువ్వు అట్లనే పెంచవా? మీ ఇంట్లో అట్లనే తీసుకుపోయి అంతే చేస్తారా? ఎంతసేపటికి నెగిటివ్గా నెగిటివ్ నెగిటివ్ థాట్స్ నెగిటివ్ ఆడవాళ్ళు పిచ్చి బూతులు నోట్లో నుంచి. పాజిటివ్గా జీవించు, పాజిటివ్గా జీవించడం నేర్చుకో. ఆ షిరిడి ఎవరినో లవ్ చేస్తే ఆ లవ్ని కూడా తీసేస్తేవి. ఇంకా ఆయనకు కూడా పెళ్లి చెయ్యి, ఏం లేదు. ఇంకా ఆయన అట్లా పెట్టుకొని ఇంకా నాకు డబ్బులు తేండి ఆయనకి ఏదో చేస్తాడు అనుకుంటా కూర్చున్నాం. ఆయనకి ఏమీ లేకపోతే ఎవరు వస్తారు? ఉద్యోగం సద్యోగం లేకపోతే ఇంట్లో కూర్చొని ఏదో ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చుంటాడు అంటే ఏడొస్తారు? పిల్లలు రావడం కష్టమే. కానీ అయినా కూడా నువ్వు ఆయన్ని వాడుకుంటున్నావు, ఆ షిరిడిని కూడా వాడుకుంటున్నావు. ఇప్పుడు ఫ్యాక్ట్లు మాట్లాడితే నీకు కూడా కోపం వస్తుంది, ఇవేంది అనేసి. కానీ నువ్వు వేరే వాళ్ళని అనట్లే.
అదొద్దు. మూడేళ్ళు నిన్ను కూడా చూపిస్తున్నాయి అంటే ఆహా వద్దొద్దు అని. ఇంకా చూపించటం ఏంది, నన్ను పిచ్చి పిచ్చికి తిట్టించు, పిచ్చి పిచ్చి బూతులతోటి రాసిండు. అయితే నేనేం అనలేదు, ఆ బూతులు విన్నా కూడా నేను అనలేదు. అదే నువ్వు ఉంటే కనుక నువ్వు ఈ పాటికి ఓ ఎన్ని బూతులు తిట్టేవాళ్ళు పోయి తిట్టి దాన్ని పోయి ఏమో పిచ్చి పిచ్చి జనాల్ని. కానీ నేను తిట్టను, కానీ జనాలు ఉన్నారు తిట్టేవాళ్ళు. అది కూడా పెడతా ఇప్పుడే. ఎంత నీచంగా కామెంట్ చేస్తున్నారు నీ గురించి. ఈ వయసులో నీకు అవసరమా అంత నీచ కామెంట్స్ బేర్ చేయాల్సినంత అవసరం ఉందా? ఎవరో ముక్కు మొహం ఎవరో తెలియని వాళ్ళ దగ్గర నుంచి అంత నీచమైన వర్డ్స్ మాట్లాడించుకోవడం నీకు అవసరమా? నీకు అవసరం లేదు. ఎందుకు మరి ఇట్లాంటి మాటలు మాట్లాడి ఇట్లాంటి ఆమె పెరుగు పచ్చడి అని ఆమె ఉంది కదా చెర్రి శతాక్షి ఛానల్, వాళ్ళ నుంచి కాదు మీరు మీరే తన్నుకుంటాండ్రి, మీరు మీరే మళ్ళీ గొడవలు అవుతున్నాయి. ఎందుకు ఇదంతా? చూడు నీ దాన్ని ఏమంటారు కామెంట్లు ఎంత పిచ్చి పిచ్చిగా పెట్టేస్తున్నారు. అవి కూడా చూస్తాం, చూద్దాం ఇప్పుడే. అయ్యే ఇంకా ఇది కాలే కదా, ఉన్నాయి కదా, అవి కూడా చూపిస్తాయి ఎట్లా మాట్లాడుతున్నారు నీ గురించి, ఎంత నీచంగా కామెంట్స్ వస్తున్నాయి అనేది. ఏం లేదు, ఏం చేస్తావు, ఇంకొక నాలుగు తిట్లు తిడతావు, అట్ట ఇట్ట అని తిడతావు, ఇంక అయిపోయింది. మళ్ళీ వాళ్ళు తిడతారు, వీళ్ళు తిడతారు, ఏం సాధిస్తున్నావు ఏందో అర్థం కాదు. నువ్వు వేరే వాళ్ళు చెప్ చెప్పినట్టు నువ్వు వింటున్నావా? నువ్వు వినట్లేదు. అంతే, నువ్వు చెప్పినట్టు ఆ పెరుగు పచ్చడి చెర్రి శతాక్షి ఛానల్ వాళ్ళు ఉండాలి, నేను చెప్పినట్టు జీవించాలంటే వాళ్ళు జీవించరు. అది వాళ్ళ జీవితం, వాళ్ళు జీవిస్తారు. నువ్వు నీ జీవితం నువ్వు జీవించు. నువ్వు చెప్పినట్టు వాళ్ళు ఎవరైనా జీవించాలా, నేను చెప్పినట్టుగా జీవించాలా, నేను చెప్పినట్టు వేషం వేసుకోవాలి, నేను చెప్పినట్టు అన్నం వండుకోవాలి, నేను చెప్పినట్టు కూరలు వండుకోవాలా అంటే నువ్వు ఏమాత్రం వేరే వాళ్ళు చెప్పినట్టుగా నువ్వు వింటున్నావు? నువ్వు వినవు. ఇప్పుడు నువ్వు అయితే బూతులు మానేయంటే నువ్వు మానేయవు, నీతో అది కంటిన్యూ అయితేనే ఉంటుంది. ఎవరో చెప్తే ఎవరో మానేస్తారు, ఎవరో చెప్తే ఎవరో ఏదో చేస్తారు అనేది ఉండదు. ఇక్కడ ఏంటంటే నువ్వు చెప్తాను ఆమె మాందు, ఎందుకంటే ఆమెకు మొగుడు పెండ్లం ఆడబిడ్డలు వాళ్ళు వీళ్ళు ఎవరు లేరు కదా ఇంటికి వచ్చేవాళ్ళు. ఇట్లాంటి వాళ్ళు వస్తే అట్లాంటివి వేయరు, ఎందుకంటే అత్త మామలు ఇదంతా వేషం వేసుకోవటం ఎందుకు అనేసి అది కొంచెం లో గ్రేడ్గా ఉంటుంది. నువ్వు కూడా నీ అత్త మామ వాళ్ళు వీళ్ళు నీ ఇంటికి కూడా రారు, ఎందుకంటే మీ ఆడబిడ్డలని ఆడపడుచులు వాళ్ళు వీళ్ళు కూడా రారు నీకు. ఎందుకు అప్పుడు అందుకే నీ నోరు కూడా అప్పుడు కంట్రోల్లో ఉంటుంది. ఎందుకు ఇట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం అని. ఇద్దరు కంట్రోల్ తప్పిన ఆడవాళ్ళు, ఎందుకంటే ఇద్దరికి కంట్రోల్ లేదు. ఇద్దరు మేము సంపాదిస్తున్నాం, ఏమేమో నా దగ్గర కొంచెం డబ్బులు ఉన్నాయి నువ్వన్నా, ఆమె కూడా ఏదో ఒకటి చూపించుకుంటే ఏది చేసినా ఆమె సంపాదిస్తుంది. ఇద్దరు ఇండిపెండెంట్గా ఉన్నారు కాబట్టి ఇద్దరికి మీ వేషాలు మీరు వేసుకుంటారు. ఆమెలో ఫుల్ నెగిటివిటీ ఉంది, ఆమె ఫుల్ పాజిటివ్ అని కాదు, ఆమెలో కూడా నెగిటివిటీ ఉంది, నీలో కూడా ఉంది. నీ నోరు ఆమెకేమో డబ్బు ఎక్కువైతే గుడ్డ తక్కువ అయ్యిద్ది కదా, అట్లుంది. ఇవాళ రేపు డబ్బులు ఎక్కువైతే గుడ్డ తక్కువ అవుతుంది ఒంటి మీద జనాలకి, నీకేమో నోరు ఎక్కువైతుంది. మీ ఇద్దరు సేమ్, ఆమెకి గుడ్డ తక్కువ, నీకు నోరు ఎక్కువ.
భలే ఉన్నారు. సరే, ఇంక ఇప్పుడు నీ మీద కామెంట్లు ఏం చేశారు, ఎట్లా చేశారు, ఎంత భయంకరంగా చేశారు అని కూడా చూడు. ఎందుకంటే కనుక నువ్వు మీ అబ్బాయి షిరిడిని కూర్చోబెట్టి ఇట్లా రాయి అట్లా రాయి అనుకుంటా డ్రాఫ్టింగ్ కోసం మాటలు ఇస్తుంటే డ్రాఫ్టింగ్ చేస్తాడు కదా షిరిడి, షిరిడి అనేవాడు డ్రాఫ్ట్ చేస్తాడు కదా. కాబట్టి నిన్నేమంటున్నారని కూడా చూసుకో. నిన్ను కూడా నీ ఈరోజు నీ ఛానల్ చూసి అదంతా చూస్తే కనుక అదంతా ఏముంది ఎట్లా ఏమవుతుందని చూస్తే ఆ డ్రాఫ్టింగ్ చూస్తే నీకు కూడా ఇంకో నాలుగు తిట్లు తిడతావు. ఎందుకంటే నీ నోరు ఊరుకునే నోరు కాదు కదా, ఆ నోట్లో నుంచి పెంట మొదలయ్యిద్ది వెంటనే. ఆ పెంట కై కై కైన గబ్బు మొదలయ్యిద్ది. పక్కనోడు హుయ్ అని ఆయన రాస్తాడు. నువ్వు నాకు మెసేజ్లు పెడతానే ఉంది, ఓ మెసేజ్లు మెసేజ్లు. మళ్ళీ మొన్న మెసేజ్ పెట్టింది కానీ ఆ మెసేజ్ కొద్దిగా అంత హైపర్గా లేదు. ఎందుకంటే నేను తీసుకుంటే కొంచెం ఎక్కువనే తీసుకుంటా యాక్షన్, నా యాక్షన్ కొంచెం గట్టిగా ఉంటుంది. నువ్వు పిల్లల్ని తిట్టుకుంటా అట్లా ఉంటే కనుక చైల్డ్ అబ్యూస్ యాక్ట్ కింద నిన్ను తీసి లోనేస్తారు. ఫుల్ ఎవిడెన్స్ తోటి ఉంది ఆమె. వాట్సాప్లో కాల్స్లు ఏమన్నా ఉంటే అవి ఎవిడెన్స్లు, నీకు అది కూడా అర్థం కావట్లేదు. ఇవన్నీ మానేసి ఇట్లాంటి చెత్త మానేయటం మంచిది. వేరేది ఏదో ఒకడు ఒక ఆయన వచ్చి మొన్న ఒక రోజు ఏమో చెప్తుండే కదా నీ దాంట్లో, నేను కొంచెం సేపే విన్నా, పెద్ద ఏదైనా కథలు చెప్పాడు, నాకు కథలు రావు కథలు రావు బూతులే వచ్చు కాబట్టి నాకు తెలుసు నీకు కథలు రావని. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎవరో కామెంట్ పెట్టారు, నేను వాళ్ళ పేరు తీసేసా. వాళ్ళ పేరు కూడా అది లక్ష్మీలాగానే ఉంది, కానీ నాకు వాళ్ళని ఎందుకు వాళ్ళని ఎక్స్పోజ్ చేయటం అనేది నాకు ఇష్టంగా లేదు. కాకపోతే వాళ్ళు రాసిన రాతలు చూడండి ఎట్లా పెట్టారు. ఆమె మీద పడి ఇది ఇది అన్నమాట. ఇది ముసలిది డబ్బు సంపాదిస్తుంది, మనలాంటి వాళ్ళు దాన్ని అడిగితే ఫేక్ ఐడితో తిడుతుంది. నువ్వు కూడా ఫేక్ ఐడీనే, ఐడి నీ ఐడి అది కూడా ఫేకే కదా. మరి ఫేక్ ఐడీలు ఎందుకు పెడుతున్నారు? అందరు ఫేకే, వాళ్ళు ఫేక్ ఫేక్ అంటే మరి మీరు నిజంగా ఒరిజినల్గా ఉండండి, ఒరిజినల్ ఐడి ఉండదు, ఫేక్ ఐడీనే. ఫేక్ ఐడితో తిడుతుంది. దానితో పాటు పని పాట లేని బ్యాచ్ అందరూ కలిసి తొక్కలో డిస్కషన్ చేసుకుంటారు. అదే ఇంకా అట్లనే ఉంది కదా, అందరూ వచ్చి కూర్చొని అది ఇట్లా అమ్మా అమ్మ అమ్మ అనుకుంటా. వీళ్ళందరూ ముష్టి బ్యాచ్ అండి, వీళ్ళందరినీ పొగుడుతూ ముసలిది డబ్బు సంపాదించుకుంటుంది. ఛీ, వీళ్ళ లైఫ్ దరిద్రపు లైఫ్. దానికి ఏంటండి పని ఉండేది పెంట. ఇంకా దా నాకు చదవాలని లేదు, ఉంది కదా చదువుకోండి, ఇష్టం వచ్చినట్లు తిడుతుంది. దానికి జన్మలో కాదు ఏ జన్మలో కూడా పిల్లలు పుట్టరు. దానికే కాదు దానికి సపోర్ట్ చేస్తున్న ఎవరు బాగుపడరు. ఇదే నా శాపం. చెప్తున్న ముసలి దాన్ని ఆ వర్డ్స్ అన్ని నేను దాన్ని కొన్ని డాష్ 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 వాగి వాగి చేస్తారు మీ ఇళ్ళల్లో. ఇంకా ఎన్ని ఎందో లేస్తాయి. ముసలి ముందు సపోర్టు చేస్తున్న ప్రతిదానికి ఇదే నా సవాల్. ఇంకా ముష్టి అంటే అది దాని నోరు గబ్బు నోరు అనుకుంటే ఇట్లాంటి, ఎందుకంటే అది మీ స్కూల్స్లో వాళ్ళయే అనుకుంటా, మీ స్కూల్సే కదా అన్నీ, నువ్వు కూడా అంటనే ఉన్నావు కదా, అంటే నీతో పాటు వాళ్ళు కూడా అదే మోట్లు పెడతారు. ఎందుకు తన్నుకోటాలు, ఎందుకు తిట్టుకోటాలు, ఎందుకు గబ్బు మాట్లాడుకోవటాలు? నువ్వంటే నువ్వేమో నీ కొడుకు ఉన్నాడు కదా, వాడు నీ కొడుకు కదా షిరిడి అనేవాడు, ఆ షిరిడి మీ చెల్లెల కొడుకుతోటి అంత పిచ్చి పిచ్చిగా నేను కూడా ఆ రోజు పెట్టగలను, ఇంత ఇట్లాంటి మెసేజ్లు నేను కూడా పెట్టగలను మీ షిరిడి పెట్టంగానే, కానీ క్యూటీ ఆఫ్ అని పెట్టివు కదా. కానీ అదన్నీ ఫేక్ ఐడీలు నువ్వే పెట్టివు. ఇట్లాంటివన్నీ పెట్టి ఇట్లాంటివి చేస్తే నువ్వు ఎంతసేపు ఆడంతా చుట్టూ కూర్చొని నీకు భజన భజన చేస్తున్నారు కదా అమ్మ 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 అని. కొద్దిగా మీలో గొడవ వస్తే, ఎప్పుడైనా కూడా మనుషుల్లో గొడవ వస్తేనే వాళ్ళ మనసుల్లో ఏముందనేది బయటపడుతుంది. అంతే, మీ ఇద్దరికి గొడవ వచ్చిందనుకో వాళ్ళ మనసుల్లో ఏముందనేది టక్క టక్క టక్ అని బయటపడుతుంది. నీ మనసులో ఏముంది వాళ్ళ గురించి అనేది కూడా టక్క టక్ అనేసి బయటపడుతుంది. ఇంకా ఈ చదువుకున్న వాళ్ళు, మేము చదువుకున్న వాళ్ళు వాళ్ళు కూడా కొంతమంది అమ్మ అనుకుంటే అందులో చూసా చాట్లో చదువుకున్న వాళ్ళకి కూడా బుద్ధి లేదు. ఓ ఇంకొంతమంది ఇది పెడుతున్నారు, ఏది ఇది మెసేజ్లు, ఓ అవును అట్లన్నావు ఇట్లన్నావు అని చదువుకున్నట్టే ఉన్నారు. అదే అంటారు ఆ చదువుకున్న వాళ్ళకి కొంతమంది ఉంటారు మూర్ఖులు, చదువుకున్న మూర్ఖులు కొంతమంది ఉంటారు. ఆ మూర్ఖులతోటి వాదించటం it's waste of time అన్నమాట. అంటే మన టైం వేస్ట్ చేసుకోవటమే. దాన్ని ఎట్లంటే ఎండిపోయిన చెట్టుకు నీళ్లు పోయటం, ఎంత నీళ్లు పోసినా దాన్ని మనం బతికించలేము. అందుకే మూర్ఖుల మనసు కూడా రంజించ రంజింపలేము. ఎందుకంటే దానికి ఎన్ని మంచిగా చెప్పినా వాళ్ళతోటి చెప్పినా కూడా వాళ్ళ మూర్ఖత్వం ఏమైంది, మూర్ఖులతోటి ఎంత అర్థం అయ్యేటట్టు మాట్లాడదామని చెప్పినా కూడా ఫలితం ఉండదు, వాళ్ళు అర్థం చేసుకునే స్టేజ్లో కూడా ఉండరు. అట్లా అన్నమాట. వాళ్ళు గుడ్డిగా ఇంక అట్లనే నమ్ముతారనమాట, గొర్రెల్లాగా. అవును ఈమె ఇటు తిరిగంటే అటు తిరుగుతా, వాళ్ళు అటు తిరగంటే అటు తిరుగుతా, అవును ఈమె ఏది చెప్తే అది కరెక్ట్ అది అని ఆ బుర్రను బ్రెయిన్ని ఆలోచించచేయరు. దానినే వాళ్ళనే మూర్ఖులు అంటారు. ఈ మూర్ఖులు, చదువుకున్న మూర్ఖులు ఇంకా తిరుగుతూ ఉన్నారు అక్కడ ఇక్కడ అంతా. సరే, ఈ చదువుకున్న మూర్ఖులను వదిలిపెడితే ఇంకా వాళ్ళు అంతే గొర్రెలు, ఇంకా ఆమె ఏది చెప్తే అది అవును ఇది రాంగ్ ఇది కరెక్ట్ అనే ఐడెంటిఫికేషను డిస్ అదే ఉంటుంది కదా, డిఫరెన్సెస్ కూడా వాళ్ళకి తెలియదు. ఆమె ఏది చెప్తే అది కరెక్ట్ అన్న దాంతో ఉన్నారు కొంతమంది చదువుకున్న మూర్ఖులు. నేను చదువుకున్న మూర్ఖులను కూడా చెప్తున్నా, ఏది ఇది తప్పు ఇది రాంగ్ అన్న దాంతో అట్లా కూడా ఉండరు. ఇంకా తర్వాత పోతే ఓ ఈమె గురించి ఎన్ని చెత్తగా రాస్తున్నారంటే అడుక్కుంటుంది అది ఇది అని. ఈ ఒక్కటే కొంచెం చిన్నగా పెట్టేసా అంతేగాని అంత చెత్తగా రాయించుకోవాల్సిన అవసరం ఏముంది అంటే నాకు అర్థం కావట్లేదు. ఆ వచ్చి కూర్చొని ఓ వాళ్ళు అట్లా ఇట్లా అది ఇది అనేసి తర్వాత వాళ్ళ ఫ్యాన్ క్లబ్ ఉంటుంది కదా, ఈయనకు కూడా ఈమెకు కూడా ఉంది కదా ఒక సిండికేట్, ఆ సిండికేట్ అంతా కలిసి వాళ్ళు ఇట్లా వాళ్ళు అట్లా అట్లా అంటే ఒక్కసారి ఏదన్నా మనసుతో మనస్పర్ధలు వస్తే మనసులో ఉన్న మాటలు మొత్తం బయటకు వచ్చేస్తాయి. ఏమో ఆమె గురించి ఏమనుకుంటుంది, ఆమె ఈమె గురించి ఏమనుకుంటుంది అని. లేకపోతే బయటికి మాత్రం అదమ్మా అమ్మ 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 అనుకుంటారు. బయట పడితే మాత్రం ఓ దానికి ఇది లేదు, దీనికి మొగుడు లేదు, దీనికి పని లేదు, ఇట్లాంటివే వాడతారు. వాళ్ళందరూ అట్లనే ఉన్నారంట ఎక్కువ, గది అట్లనే సాగింది. ఇది విషయం ఇవాళతోటి. ఇంక ఇప్పుడు తోటి ఈ వీడియో ఆపేస్తా. మోస్ట్లీ నాకు ఈమె మీద పెద్దగా చేయాలని కూడా దాన్ని వదిలే కంటే ఉంటుంది కదా ఆ ఇంటెన్షన్ కూడా నాకు లేదు, చేద్దామన్న ఇది కూడా లేదు. ఎందుకంటే నేను ఏమని కాదు కదా ప్రతి వీడియోలో ఒకరిని విమర్శిద్దాం ప్రతి దగ్గర అన్నట్టుగా. కానీ ఈమె మొన్న ఈమె ఈ ఉన్నాయి కదా ఈ పోస్టులు ఇవన్నీ చూశాక ఈమెకు అసలు చూసిద్దా చదివిద్దా లేకపోతే చదవదా అని నేను ఈ వీడియో చేస్తున్నా. ఓకే then bye, మళ్ళీ కలుద్దాం వేరే వీడియోలో. లాస్ట్లో ఇది ఒక్క మాట, ఇది మెయిన్గా ఆమెకి, మనిషి అంత ఏజ్ ఎక్కువయింది, నీకు చాలా వయస్సు ఉంది, నలుగురు నిన్ను గౌరవం ఇచ్చే విధంగా బతుకు, నలుగురికి మంచి మాటలు చెప్తే మంచి మాటలతోటి జనాలు నిన్ను గౌరవం వచ్చేటట్టుగా బతుకు. అంతేగాని ఇట్లాంటి గలీజు తిట్లు గలీజు మాటలు తిట్టించుకునేటట్టు బతకద్దు. ఎందుకంటే నువ్వు ఆల్రెడీగా నీ ఏజ్ కూడా అయిపోతుంది, నువ్వు లాస్ట్ స్టేజ్లో ఉన్నావు, నువ్వు అరవై అరవై ఐదు ఏళ్ళల్లో ఉన్నావు. ఇప్పటికి కూడా నేను చీ అని పెంట మొహం అన్న ఆ లెవెల్లో తిట్టే అంత స్టేజ్కి పోవద్దు. అట్లా నీకంటే వయసు చిన్నోళ్ళు ఉంటారు, వాళ్ళ చేత నువ్వు తిట్టించుకునే స్టేజ్కి ఎందుకు పోయి, అది అంత చాలా నీచమైన స్టేజ్, ఆ స్టేజ్కి పోవద్దు. అట్లాంటి స్టేజ్కి పోవాల్సినంత అవసరం కూడా ఏముంది నీకు? మంచిగా డబ్బులు ఉండే ఉంటాయి, నీకు ఉండాల్సింది ఇంకా కొంత ఇంత తిండి ఇంత బట్ట మంచిగానే దొరుకుతుంటుంది, ఇల్లు ఉంది, ఇవన్నీ ఉంచుకొని నువ్వు ఈ తిట్లు తిట్టించుకొని ఇంత నీ గౌరవానికి విలువ అనేది లేకుండా చేసుకోవాల్సినంత అవసరం ఎందుకుంది నీకు? ఎంతమంది తిడుతున్నారు, ఒక్కరిద్దరు కాదు. ఇట్లాంటి తిట్లు తిట్టించుకోవాల్సినంత అవసరం ఏముంది? ఎందుకంటే నువ్వు తిడుతున్నావు కాబట్టి నీ నోరే నీకు శత్రువు అవుతుంది. నీ శత్రువు ఎవరో కాదు, వాళ్ళు వీళ్ళు కాదు, నీ నోరు. నీ నోరు నీకు బాగా పెద్ద శత్రువు అవుతుంది. ఆ నోరుని కంట్రోల్లో పెట్టుకొని ఉంటే మంచిగా ఉంటుంది.